గుంటూరు ప్రజలందరికీ నమస్కారం సో ఇప్పుడు మనము వినాయక చవితి పండగ సెలబ్రేట్ చేయబోతున్నాము దానికి సంబంధించి పండగ ఎరక్ట్ చేస్తున్న వాళ్ళు కానీ తర్వాత ఆ వినాయక శిలని మళ్ళీ నిమజ్జనం తీసుకునే ప్రోత్సహం వెళ్తున్నప్పుడు కానీ నిమజ్జనం చేస్తున్నప్పుడు కానీ కొన్ని సూచనలు పాటించమని చెప్పేసి మన నిబంధనలు వేస్తున్నాము పోలీస్ తరఫున నుంచి అది ఫస్ట్ మీరు పండాలు ఎరక్ట్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ పర్మిషన్ ఫైర్ సర్వీస్ దగ్గర నుంచి పర్మిషన్ ఖచ్చితంగా మీరు తీసుకోవాలి తీసుకున్న తర్వాత ఖచ్చితంగా కమిటీ మెంబర్స్ ఆ పండాల్లో ప్రెసెన్స్ మార్నింగ్ టైమ్ టైమ్ ఉండాలి తర్వాత డీజే సిస్టమ్ డీజే సిస్టమ్ మన ఫిఫ్టీ డెసిబల్స్ అని చెప్పి దాని లోపలికి యూస్ చేయాలి లేకపోతే మీరు డీజే సిస్టమ్ అవాయిడ్ చేసి టీమ్ ట్రెడిషనల్ గా వేసుకున్నా అది ఇంకా మంచిది సో హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ ఎవరు కూడా ఇబ్బంది జరగకూడదు తర్వాత మీరు ప్రొసెషన్ జరుగుతున్నప్పుడు కూడా తాగేసి ఎవరైనా కామన్ పబ్లిక్ ఇబ్బంది పెట్టాలంటే వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకోబడతాయి అదేవిధంగా మీరు ఎక్కడ ఆ నిమర్జనం చేస్తున్నారో ఆ నిమర్జనం వెళ్తున్న రూట్ గురించి ముందే మీరు ప్లాన్ చేసుకోవాలి మన సెకండ్ క్లాస్ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది కాబట్టి దానికన్నా ఎక్కడ రూట్ మనం ఇస్తున్నాము పోలీస్ ఇస్తున్నామో ఆ రూట్ లో వినాలని చెప్పేసి కోరుకుంటున్నాము అదే విధంగా నైట్ టైం కూడా నైట్ టెన్ నుంచి సిక్స్ వరకు ఎలాంటి సౌండ్ కూడా మనం వాడకూడదని మన కండిషన్ అది కూడా మనం ఎవరు వాడకూడదు సో ఈ ఆరు సూచనలు మీరు ఖచ్చితంగా పాటించి పోలీస్ కి సపోర్ట్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం